Hi friends, welcome to Raja Rani Telugu channel. Friends, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి మనీ సేవ్ చేయడం ఎలా, ముందుగా టార్గెట్ అనే ఒక పాయింట్ చెప్పాను. సో దాని గురించి ఈ వీడియోలో చేస్తానన్నమాట. సో టార్గెట్ చేసుకొని మనం మనీని ఎలా సేవ్ చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఒక ప్లాన్ ప్రకారం మీకు చెప్తాను. అండ్ ఇంకొకటి, మనీ అనేది టూ టైప్స్ అండి. సేవింగ్స్ లో మనకి టూ ఫండ్స్ ఉంటాయండి. ఒకటి వచ్చి సేవింగ్ ఫండ్స్, సెకండ్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్స్. సేవింగ్స్ అంటే ఏం లేదండి, మనం రోజు పర్టికులర్ ఒక టైం టేబుల్ పెట్టుకుని మనం కొంత అమౌంట్ అనేది సేవ్ చేస్తూ ఉంటాం కదా, అదే సేవింగ్ అమౌంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్స్ అంటే ఇప్పుడు మన దగ్గర అమౌంట్ లేకపోవచ్చు, సో మనకి అప్పుడు ఎమర్జెన్సీగా కొంచెం ఫండ్ అనేది కావాలి, కొంచెం అమౌంట్ కావాలి. సో అప్పుడు ఎలా మనకి ఒక్కొక్కసారి సిచ్యువేషన్ లో మనకి ఒక థౌజండ్ కానీ ఎయిట్ హండ్రెడ్ కానీ అమౌంట్ లేకపోతుంది, అప్పుడు చాలా ఇబ్బంది పడతాం, వేరే వాళ్ళకి అడగాలన్నా కొంచెం నామోషిగా ఫీల్ అవుతాం. సో అలా కాకుండా మనం కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కావాలన్నప్పుడు ఆ అమౌంట్ లెక్కని తీసుకుని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, మనకి సేవింగ్ చేయడం వల్ల మనకి ఎంత చక్కగా ఉపయోగపడుతుందో. అలాగే మనం ఒక ప్లాన్ ప్రకారంగా మీకు ఈ వీడియో చెప్తాను కదండి, సో అది ఇప్పుడు చూపిస్తాను అనమాట. మనీ అనేది సేవ్ చేయకుండా ఇంకా ఎవరన్నా ఉండింటే, ఇంకా మనకి న్యూ ఇయర్ వస్తుంది కదండి, సో వన్ వీకే ఉంది, కొత్త సంవత్సరంలో మనం సేవింగ్ అనేది స్టార్ట్ చేయండి. మనకి సేవింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు ప్లాన్ చూపిస్తాను అనేది ఒక టార్గెట్ పెట్టుకోవాలి అని చెప్పాను కదండి, సో అది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా, మనం వన్ ఇయర్ కి టార్గెట్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఈ వన్ ఇయర్ టార్గెట్ అయితే మనం మాక్సిమం మెయింటైన్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఐదు రూపాయలతోనే, ఫైవ్ రూపీస్తోనే చాలా తక్కువ, అంటే చాలా చాలా తక్కువ, ఈ ఐదు రూపాయలతోనే మనం సంవత్సరానికి ఎంత డబ్బుని సేవ్ చేయగలుగుతామో మీరు ఒక్కసారి చూసారంటే మీరు షాక్ అయిపోతారు. అంత అమౌంట్ అనేది సేవ్ చేస్తారు. చాలా తక్కువ బడ్జెట్, మనకు తెలిసి ఫైవ్ రూపీస్ అంటే చాలా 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 తక్కువ అని చెప్పొచ్చు. సో అది ఎలా అనేది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. దానికంటే ముందు ఫైవ్ రూపీస్తోని మనం మాక్సిమము ఒక thirty to thirty five thousand వరకు సేవ్ చేయొచ్చు. ఎప్పటి వరకు ఈ వన్ ఇయర్ మనం టార్గెట్ని కంప్లీట్ చేస్తే, ఈ ఫైవ్ రూపీస్తోని వన్ ఇయర్ టార్గెట్ని కంప్లీట్ చేస్తే మనం ఎంత లేదన్నా ముప్పై ఐదు వేల వరకు మనం వన్ ఇయర్కి సేవ్ చేయొచ్చు. ఇది చాలా చిన్న అమౌంట్ ఏం కాదండి, నాకు తెలిసి ఇంత తక్కువ అమౌంట్తోని ఎంత అమౌంట్ సేవ్ చేయడం చాలా చాలా అంటే గ్రేట్ అని చెప్పొచ్చు. సో అది ఎలా అనేది చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. సో నేను చెప్పే ప్లాన్ చాలా చక్కగా జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది, మీరు బాగా ఫాలో అవ్వండి. సో డే వన్ అనమాట. సో ఫస్ట్ డే రోజున మనం ఫైవ్ రూపీస్ అనేది సేవ్ చేస్తాం.
అలాగే సెకండ్ డే వచ్చేసి ten rupees, third day fifteen, fourth day twenty five, fifth day twenty five, sixth day thirty, seventh day thirty five. So ఒక వన్ వీక్కి ఇలా మనం థర్టీ ఫైవ్ రూపీస్ వరకు జమ చేస్తాం. అంటే డే బై డే ఏమవుతుంది, మనం ఫైవ్ రూపీస్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది స్టెప్ బై స్టెప్. సో ఇలా ప్రతి నెల డేట్స్ వేసుకుంటూ ఒక బుక్ అనేది ఇట్లా నీట్గా మెయింటైన్ చేయాలి. అలాగే డేట్స్ వేసుకోవాలి. సో నేను థర్టీ ఫస్ట్ వరకు వేసుకున్నానండి. సో థర్టీ ఫస్ట్ వరకు వేసుకొని మనం ఈరోజు ఎంత వేస్తున్నాం, five rupees. So five rupees రాసుకోవాలి. Second day ten rupees. ఇలా వన్ మంత్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ క్లియర్ అయిపోతుంది. వన్ మంత్ మన టార్గెట్ కంప్లీట్. మిగతా లెవెన్ డేస్ కూడా టార్గెట్ కంప్లీట్ చేయాలి. సో మ్యాక్సిమం కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ మనకు వన్ సిక్స్టీ కనిపిస్తుంది కదండి, థర్టీ ఫస్ట్కి వన్ సిక్స్టీ. సో ఈ అమౌంట్ అనేది మనం సేవ్ చేయడం చాలా ఈజీ కదా. సో మళ్ళీ ఇట్లా స్టెప్ బై స్టెప్ పెరుగుతూనే పోతుంది మనకు అమౌంట్. ఇక్కడ ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత పెరుగుతూ పోతూ ఉంటుంది. సో ఇలా పెరుగుతూ పోతున్న అమౌంట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి చాలా ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఇది మేము మనీ అంత సేవ్ చేయలేము అనుకున్న వాళ్ళు ఇదే ప్లాన్ని మళ్ళీ మీరు రిపీట్ చేసుకోవచ్చు. అంటే సేమ్ యాజ్ it ఈస్గా వన్ మంత్కి క్యాలెండర్ యూజ్ చేస్తూ సేమ్ మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ amount five rupees, ten rupees, fifteen rupees ఇదే అమౌంట్ని ఫాలో అవ్వచ్చు. ఓకేనా కదండి. మనం వన్ మంత్కి ఇలా అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటే సేమ్ ఇదే ప్లాన్ని మనం ట్వెల్వ్ మంత్స్ మనం ప్లాన్ చేసి అమౌంట్ సేవ్ చేసుకుంటే మనకి పర్ మంత్ వచ్చి two thousand six forty rupees అవుతుంది. సో ఈ two thousand six forty into twelve months చేస్తే మనకి thirty one thousand six eighty rupees అవుతుంది అనమాట. ఇది వచ్చేసి వన్ ఇయర్కి అనమాట ఈ అమౌంట్. అంటే ఇదే ప్లాన్ని ఫాలో అవుతే, లేదు మా దగ్గర ఇంకా అమౌంట్ ఎక్కువ ఉంది, మేము ఇంకా next sixty five, one seventy, one seventy five, one eighty ఇలా డే బై డే ఇంక్రిమెంట్ చేస్తాము అనుకున్న వాళ్ళు మీరు three hundred and sixty five డేస్కి ప్లాన్ వేసుకోండి. అప్పుడు మీకు అమౌంట్ అనేది మ్యాక్సిమం మీకు వన్ ల్యాక్ వర్క్ అంటే మోర్ దెన్ ఎక్కువ వస్తుంది. ఇది నేను ఆల్రెడీ వేరే ప్లాన్ చేశాను, రాసుకున్నాను కాబట్టి నేను మీకు కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. వన్ ల్యాక్ అనేది ఖచ్చితంగా ఎర్న్ చేయొచ్చు వన్ ఇయర్కి అని చెప్తున్నాను. ఒకవేళ మీకు అది కూడా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నీకు ఎలా ప్లాన్ చేయాలి వన్ ఇయర్కి అండ్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఎంత అమౌంట్ డే బై డే అవుతుంది అనేది మీకు ప్లాన్ ముందుగా చూసుకుంటే మీకు కన్ఫర్మ్ అనిపిస్తుంది. అప్పుడు మీరు ఫాలో అవ్వచ్చు అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇలా నీట్గా చక్కగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఎంత అమౌంట్ అనేది నేను చక్కగా చూపిస్తానండి. ఓకేనా?
చూసారు కదండి, ఈ ప్లాన్ అయితే నేను చాలా చాలా యూజ్ చేస్తాను. నేను ప్రతి బుక్ మెయింటైన్ చేస్తాను. సో ఇది అమౌంట్ అనేది కూడా నేను ఎలా చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మనీ సేవ్ చేయలో నేను చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ప్రతి ఒక్క వేరే వేరే వీడియోస్ చేస్తాను. మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ లేకపోతే హయ్యర్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా అండి చాలా తక్కువ బడ్జెట్లో మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా అవుతుంది. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి మనీ సేవింగ్ చేశారనుకోండి, దాని తర్వాత మీరు మనీ సేవింగ్ చేస్తూనే ఉంటారు. ఒక్కసారి వెనకడుగు వేయకుండా అలాగే సేవ్ చేస్తూ వెళ్ళండి. మీ కాన్ఫిడెన్స్ లెవెల్లో మీరు చేస్తూనే వెళ్ళండి ఖచ్చితంగా.
చూసారు కదండి, ఐదు రూపాయలతో ఎంత తక్కువ అంటే చాలా తక్కువ అమౌంట్తోని మనం సేవ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకా ఏమైనా సేవింగ్స్ ఎలా చేయాలి అంటే లైక్ ఫైవ్ రూపీస్ కాకుండా టెన్, ఫిఫ్టీన్, టూ హండ్రెడ్తోని మేము ఎక్కువ అమౌంట్తోని సేవ్ చేయగల చేయాలనుకుంటున్నాము, మాకు సరిగ్గా ఒక ప్లాన్ లేదు అని ఒక ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ప్లాన్ వేసి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఇవి కాకుండా మన ఇంట్లోకి సంబంధించింది, మనం ఇంట్లోనే ఉండు మనీని ఎలా సేవ్ చేయాలి అంటే గ్రాసరీ నుంచి కానీ లేకపోతే కరెంట్ బిల్లు కానీ స్కూల్ స్నాక్స్ నుంచి కానీ ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం మనీని సేవ్ చేయొచ్చు. అంటే ఏ విధంగా మనీ సేవ్ చేయొచ్చు అనేది కూడా నీకు మీకు వీడియో ముందు ముందు వీడియోస్ అన్ని చెప్తూ ఉంటానండి. మీకు ఇంకా ప్రతి ఒక్క మనీ వీడియో సేవింగ్ సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ప్రతి ఒక్క వీడియోలో మీరు కమెంట్ చేస్తూ ఉంటే మీకు దానికి సంబంధించిన వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను. అలాగే మీ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూడండి. అప్పుడు మనీ సేవింగ్ ప్లాన్ అనేది మీకు చక్కగా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇది నీకు న్యూ ఇయర్ గా చాలా చాలా యూజ్ అవుతుంది. కొత్త సంవత్సరంలో మనీ సేవ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ కల్లా మనం బాగా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. And thank you so much friends.